ఆగకు తెలంగాణా వాట్ నువ్వేమో వైట్ ఇప్పుడేమో నైట్ ఈ టైంలో రన్నింగ్ ఏంటి నా డౌట్ ఎక్సర్‌సైజ్ ఇస్ గుడ్ మ్యాన్ గాడిది గుడ్డేం ఏం కుందేలు డైలీ రన్నింగ్ యాత్తుదే జంపింగ్ యాత్తుదే కానీ పదిహేను ఏళ్ళే బతుకుద్ది తాబేలు డైలీ తిని తొంగ ఉంటది ఏం చేయదు కానీ 100 ఏళ్ళు బతుకుద్ది సో ఎక్సర్‌సైజ్ ఇస్ హెల్త్ బెటర్ గో అండ్ స్లీప్ వెల్ లైక్ టోర్టాయిస్ ఓ టోర్టాయిస్ ఐ లవ్ టోర్టాయిస్ ఐ యామ్ వరీ వై ఆ పిల్ల ఏంటో ఆ పులి ఏంటో పిల్లాడేంటో నాకు టెన్షన్గా గా ఉంది హీరో గారు ఒకేసారి బ్రేక్ లేకుండా చెప్పండి హీరో గారు కట్ చేసిన చోటే మళ్ళీ ఓపెన్ చేస్తే అది బ్లడ్ కాదురా టమాటో సాస్ అయితే అజయ్ గారిని పులి సాస్ లో నంచుకొని తినేసింది రేయ్ అది మన తన ఫుడ్ రా టెన్షన్ పడకండి కాసేపు వెయిట్ చేద్దాం ఎక్కడున్నాడో తెలుస్తుంది

స్కామ్ చేసి సత్యానంద్ స్వామిలో ఎలా నవ్వుతున్నాడు చూడు రేపు లోపలి తీసుకెళ్లి క్లీన్ చేయరా నీకు కూడా ప్రాక్టీస్ చేయనట్టుంటది స్నానం చేసి స్ప్రే కూడా కొట్టినా పోరా రే నువ్వు డెంటిస్టి ఆ కదా వెళ్ళి క్లీన్ చేయరా డెంటిస్ట్లు మౌతే కడుక్కుతారు నువ్వు వేరే వేరే చిన్నపిల్లలు దేవుడితో సమానం అప్పుడు నువ్వు వెళ్ళి గడకరా అంతేరా మేము అడుగుతో ఎంత కడుతా అదే సందే ఉడితే మాత్రం ఇదేనా మన ఫ్రెండ్షిప్ ఇచ్చే వాల్యూ చిచి చిచి అప్పటి డైపర్ తీయడానికి కూడా ఫ్రెండ్స్ ఇప్పుడు పడుకునే మిమ్మల్ని చూసాను నేను ఏం చేస్తాను తీస్తాను వెళ్ళి అదేమన్నా ప్రపంచంగా పడుకున్నావా పైకి ఎత్తు పెట్టుకున్నావు మరి దీన్ని పెట్టుకుని ఏం చేయను మనపురం గోల్డ్ తాకట్టు పెట్ట

ఎందుకు గ్లాసెస్ వాడికి పెడతాం అమ్మాయిని చూసి చూసిపోతాడని మొత్తం హోటల్ అంతా ఎత్తికం రా మన అజయ్ ఎక్కడ కనిపించలేదు రేయి కంగారు పడకరాడేం చిన్నపిల్లాడు కాదుగా మరి వాడు రేయ్ రాత్రి ఏం జరిగిందో బాగా గుర్తెచ్చుకోండి ఎనిమిది గంటలకి ఇక్కడ నుంచి బయటపడ్డాం ఉదయం పది గంటలకు లేచాం ఈ మధ్యన పద్నాలుగు గంటల్లో ఏం జరిగిందో వన్ బై వన్ చెప్పండిరా ఓకే సో తో అందరం స్నానం చేసాం అందే ఫోన్ రింగ్ ఇచ్చింది ఈడు మన డైమండ్ రింగ్ చూపెట్టాడు నైట్ ఈడు మంది తెచ్చాడు అది తీసుకొని మనం టెరస్ పైకి వెళ్ళాం నెక్స్ట్ తెల్లారింది నా పని పోయింది ఈ సార్ గిఫ్ట్ ప్యాక్ లాగా మనకు దొరికింది ఆపండి టెరస్ పైకి వెళ్ళి మందు కొట్టాం ఆ తర్వాత ఏం జరిగింది మందు అయిపోయి పబ్కి వెళ్ళాం నెక్స్ట్ అక్కడ కూడా మళ్ళీ మందు అయి ఆ నెక్స్ట్ ఏంట్రా పన్నులా ఉంది అరే అది నాపండ్రా సూపర్ రా పెట్టి పెట్టండి నువ్వేనా పన్ను కొట్టి ఇప్పుడు ఫెవిక్విక్ పెట్టాలి తీసుకోబెట్టా దాచి పెట్టాను అంతేరా నీకు అంత గుర్తు దేరా నువ్వే కావాలి చెప్పిన పన్ను ముందు మీ జేబులు చెక్ చేయండి రా వేరే ఏదైనా క్లూజ్ దొరుకుతుందేమో చూద్దాం ఏ పార్కింగ్ స్లిప్ రా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ హోటల్కి వచ్చాం రా రేరే హాస్పిటల్ బిల్ రా అసలు మన హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాం పన్ను లేకపోతే అజయ్కి ఏమన్నా అడ్రస్ చూడు అక్కడికి వెళ్ళి కనుక్కుందాం ఇక్కడ నుంచి హాస్పిటల్ ఎంతవరకు ఉండొచ్చురా తెలీదురా ఇదెట పోలీస్ జీప్ వచ్చింది సార్ సార్ పోలీస్ కీస్ ఏంటి సార్ అంత సార్ అంతరాడ్రైవింగ్ పోలీసా నైట్ ఆ ఫార్నర్ కార్ డాష్ ఇచ్చి వాడి దగ్గరే ఫైవ్ థౌసండ్ ఫైన్ అసలు చేశారు ఎంతైనా పోలీసులు సార్ నైట్ మన పోలీస్ జీపులు వచ్చమా మరి మన గౌరవందరే ఏయ్ వీడు మన్ని పోలీసులు ల అనుకుంటున్నాడు ఆ విషయం అర్థమైంది సైలెంట్ గా ఉండు ముందు మనం ఇక్కడి నుంచి బయటపడాలి ఇంత గేట్ స్టేషన్ సార్ మీది రైల్వే స్టేషన్ అదే రైల్వే పోలీసులు రాత్రే మనం రైల్వే పోలీసులు కూడా అయిపోయాయమా ముందు హాస్పిటల్ ఫోనేరా వచ్చినప్పుడు కలిసిన డాక్టర్ వేరే పేషెంట్తో బిజీగా ఉన్నా అంట వెయిట్ చేయమన్నారు వారే అనుకుంటా హౌరే అంటుడంటే రాత్ర మేము ఇక్కడ కూర్చుంటాం డాక్టర్ రాత్ర మేము ఇక్కడ వచ్చామా వచ్చేరుగా ఇతను వైన్ అనుకుని బ్లడ్ బాటిల్ తాగేసాడు సోడా అనుకుని సెలైన బాటిల్ మిక్స్ చేసుకున్నాడు సార్ మాకు చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్ ప్రాక్టీస్ బాగాలేదయ్యా దానికి దీనికి లింక్ ఏం సార్ ఉందే ప్రాక్టీస్ చాలా డల్లుగా ఉందయ్యా ఈ ప్రాక్టీస్ బాగానే తెలుసు నీకు ఇప్పుడు చెప్పండి ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మీకు సార్ యాక్చువల్లీ రాత్రి జరిగింది మాకు ఏమీ గుర్తులేదు మాతో పాటు మా ఫ్రెండ్ అజయ్ కూడా ఇక్కడికి వచ్చాడు వచ్చాడు కదా చాలా స్మార్ట్ గా ఉన్నాడు చాలా నాటుగా బిహేవ్ చేసాడు ఏడు అతను ఈ మీ రిపోర్ట్ మా రిపోర్ట్ రాత్రి తప్పదాగా వచ్చి బ్లడ్ టెస్ట్లు చేయించుకున్నారు కదా నువ్వు నీ పన్ను కూడా పీక్కొచ్చావు ఐ మోస్ డాక్టర్ కడైసి హాయ్ డాక్టర్లా బిహేవ్ చేయకు నువ్వు రాత్రి పది పదిహేను సార్లు చెప్పు నేను డాక్టర్ నేను డాక్టర్ నేను డాక్టర్ నేనే నువ్వు డెంటిస్ట్ కరెక్టే కదా రండి ఈ రిపోర్ట్స్ ప్రకారం మీ బ్లడ్ లో బ్లూ అనే డ్రగ్ కంటెంట్ ఎక్కువగా ఉంది అవును దానివల్లే రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తు లేకుండా పోయింది ఆ డ్రగ్ మా బాడీలోకి ఎలా వచ్చింది సార్ తీసుకుంటే వస్తుంది తీసుకుంటే దాని దానివల్ల ఏమి ప్రాబ్లం ఉండదు కదా నో ప్రాబ్లం దాని పవర్ ఎప్పటి దీపండి థ్యాంక్ యూ సార్ మళ్ళీ తీసుకుంటా లేదు సార్ సార్ రాత్రి మేము మాట్లాడుకున్న విషయాలు మీకు ఏమన్నా గుర్తున్నాయా గుర్తుందే ఈ మధ్య పేజీలు మనం బాగా తగ్గారు కదా పెట్టడా ఇప్పుడు గుర్చుకొచ్చిందా మీ మధ్య ఏదో పెళ్లి గురించి టాపిక్ వచ్చింది అదే రా జరగబోయే మా గారి పెళ్లి గురించి జరగబోయే పెళ్లి గురించి కాదు జరిగిపోయిన పెళ్లి జరిగిపోయి జరిగిపోయిన పెళ్ళా ఎక్కడ విల్లా మేరీ చర్చ్లో దాని గురించి చెప్పాలంటే ఉన్నాయి వెళ్ళామేరీ చర్చ్ అంటే ఇదే దిగండి అరే బాబు పడుకున్నాడురా రా కార్లో వదిలేసి రారా ఈ చర్చ్ ఏంట్రా బయట ఓల్డ్ లోపల గోల్డ్ లా ఉంది ఎవడన్నా గుర్రం ఎక్కుతాడు వీడేంటో గుర్రాన్ని ఎక్కించుకున్నాడు ఈ జాక్సన్ చూడడానికి మళ్ళీ తిరిగి వచ్చారా

పెళ్లి జరిగింది నీకు నాతో వారిని నా జిలేబీ అసలు ఏం జరిగిందో మీకు గుర్తులేదా లేదండి గుర్తులేదా ఒప్పించండి కంగ్రాచులేషన్ రాత్రి నీకు రే రేషివా ఏ మాటకి మాట చెప్పాలరా ఈ ఫోటోలో నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు అసలు రాత్రి ఇక్కడ ఎన్ని పెళ్ళి జరిగినాయి సింగిల్ మ్యారేజ్ జరిగింది ఏ ఇంకా మీలో ఎవరికైనా చేయాలా నో ప్రాబ్లం రైట్ తాగిచ్చు పెళ్ళి ఎలా చేస్తావా నువ్వు సారీ నీ అయ్యా కోదన్ రామరెడ్డి గోవాలో మూడుంటే చాలు ముహూర్తాలు చూడరు అయిపోయింది నా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది ఎవరో తన పేరు కూడా తెలియదు తానికి నాకు పెళ్లి చేశారు కదా అవుట్ మొత్తం ఇంకా నువ్వు ఉండరా సరే ఈ పెళ్లి క్యాన్సిల్ అవ్వాలంటే ఏం చేయాలి సార్ ఓ ఈ పాపిని చూపించు ఆ పాపి జిలేబీతో పాటు ఆ పెళ్ళం జిలేబీ కూడా వచ్చి సంతకం పెడితే ఈ పెళ్లి క్యాన్సిల్ అవుతుంది సార్ అమ్మాయి అడ్రస్ ఉందా ఇక్కడ ఎక్కడ పెట్టానే అయ్యా అడ్రస్ ఇదిగో టీషర్టు ఇవన్నీ నువ్వే కదా మా పెళ్లి గత ఖర్చైనా పర్లేదు మా పెళ్లి ఒక డిస్కషన్ కావాలి ఆత్మ ప్రదర్శన అందరూ చెప్పుకోవాలి చెప్పావు కదా సమీరో చెప్పింది కాబట్టి ఆగిపోయాను లేకపోతే ఇంటర్నెట్ లో టీవీల్లో పేపర్ లో అన్నిట్లో మారిపోయిపోయి ఇవన్నీ చెప్పాను మీకు రే అడ్రస్ దొరికింది కదా పదండి వెళ్దాం రే లైఫ్ లో నా ఫేస్ చూపించు నా గీత నన్ను కిస్ చేసిందంటే షాకింగ్ గా ఉందిరా నువ్వు ఇష్టపడ్డమ్మాయి నీ కిస్ పెట్టినందుకే నీకు అంత షాకింగ్ ఉంటే నైట్ ఎవరు ముక్కు మొహం తెలియదు అని పెళ్లి చేస్తున్నాడు నేను రాత్రి ఏం జరిగిందో తెలియకుండా నా జీవితం నాశనం అయిపోయింది రా సర్వ నాశనం అయిపోయింది ఈ కప్పులు క్యాపులు ఎక్కడ పెట్టమంటావరా నా నెత్తి మీద పెట్టరా నా నెత్తి మీద పెట్టు ఏంట్రా ఇవన్నీ కప్పులు ఏంటి క్యాపులు ఏంటి నైటికి సంబంధించిన అన్ని నాశనం చేసేద్దారా ఇది అది ఆ పోలీస్ జీపు అన్ని సాక్ష్యాలు ఎక్కడ తగలబెట్టేద్దా పోలీస్ జీప్ తగలబెట్టా తగలబెట్టేద్దా దానికి పెద్ద ప్లాన్ కావాలా కొంచెం పెట్రోల్ చేయ నువ్వు ఆపే అజ్జికడ ఏంటండి సంధ్యరా ఏయ్ కచ్చేరా పొద్దున్న నుంచి మాట్లాడలేదు ఉండరా ఏయ్ ఎక్కడ హలో హాయ్ స్వీటర్ స్వీట్లు హాట్లు నానకు నచ్చవని తెలుసుగా

తను ఏదో విధంగా కన్విన్స్ చేసి ఒప్పించండి ఎక్కడికెళ్ళారు టెన్షన్ తో తల తిరిగిపోయింది పట్టుకోండి ప్రతిరోజు కాఫీతో పాటు ముద్దు మిక్స్ చేసి ఇవ్వాలి అన్నారు కాఫీ తెచ్చేలోపే మీరు మిస్ అయిపోయారు ఓహో నేను ఎప్పుడు చెప్పాను పురుష్ వైఫ్ కి తెలియకుండా ఆ మాట చెప్పినప్పుడు ఏది ఆ పక్కన కాదు అంతకు ముందు పనమ్మాయి మాట చెప్పినప్పుడు ఓకే ఓకే లోపలికి రండి ఒక్క నెట్లో నా మిడ్ నైట్ స్టోరీ అని చెప్పేసావా ఎందుకురా డ్రీమ్ గర్ల్స్ అందరూ ఈ టమ్మి పీస్లకి పడతారు రే నుండు ఉండు ఎనీవేస్ రా కంగ్రాచులేషన్స్ నాకు పిల్ల బాగా నచ్చింది నాకు పిల్లోడు నచ్చాడు కాఫీ కలా మిమ్మల్ని ఏమి ఏడిపించలేదు కదా ఈ బాబు మా బాబు మన బాబా అవును నేను మమ్మీ అయితే నువ్వు ఏ కదా కలిసి వచ్చే కాలం వస్తే కూర్చునే కొడుకు పుడతానంటే ఇదే ఓ ఇచ్చుడు

మీలో మీరే మాట్లాడుకుంటున్నారు అబ్బే ఏం లేదండి పిల్లోడికి కలాం అని పేరు పెట్టారు అబ్దుల్ కలాం అంతటి వాడిని చేద్దామన్నా అదేం కాదు కలాం బర్త్డే రోజు బీచ్ లో దొరికాడు అందుకే ఆ పేరు పెట్టాను నాలా అనాథ అవ్వకూడదని అన్నీ నేనే పెంచుతున్నాను తనకి ఐశ్వర్యారాయ్ అంత అందమే కాదు మదర్ తెలిసి అంత మంచి మనసు కూడా ఉంది అవునురా నాకెందుకో ఈ అమ్మాయే నీకు కరెక్ట్ అనిపిస్తుంది అప్పుడు నువ్వు చేసుకోరా ఏదో సలహాలు మీరు ఏదో హెల్ప్ చేస్తారని తీసుకొస్తే నాకు చాలుగా నేనే చేస్తాను మేడం సమీరా సమీరా మాట్లాడాలి ఏ పర్సనల్స్ అన్ని రిసెప్షన్ తర్వాతే కదా ఇప్పుడు నన్ను టైం చేయద్దు చేస్తారంటావ్ మనకు కాఫీ ఇచ్చింది వాడికి ఏమిస్తుందో నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకో ప్లీజ్ అర్థమైంది ఈసారికి ముద్దుతో సరిపెట్టుకోండి ముద్ద నీకు అలా అర్థమైందా అసలు లైట్ ఏం జరిగిందో నాకు గుర్తులేదు రాత్రి ఏం జరిగిందో మీకు గుర్తులేదా గుర్తులేదు అంటే నేనెవరినో కూడా మీకు తెలియదా మీరు డాక్టరా డాన్సర్ని డాన్సరా కూచిపూడి ఏ అ లవ్ యూ కాసి నాకు ప్రతివాడు నా డాన్స్ చూసి నాకు చెప్పే రొటీన్ డైలాగ్ నాకు ఈ రొటీన్ లైఫ్ చిరాక్ రాక్ బుడ్డే ఈ రంగు లోకంలోకి వద్దాం అనుకుంటున్నాను ఫస్ట్ టైం మీరు గురగదు నువ్వే నాకు బెస్ట్ ఫిక్స్ అయ్యా

రేపుష్ దీన్ని నీటి క్లీన్ చేసి గిఫ్ట్ ప్యాక్ చేసి ఏంటి ఇంకా నమ్మవా ఓకే ఆన్ ది స్పాట్ ఇప్పుడే నిన్ను నా దాని చేసేసుకుంటా అయిపోయింది పెళ్ళి పెళ్ళనేదానికి ఒక పద్ధతి ఉంది పబ్ రింగ్ పెడితే పెళ్ళి అయిపోతుందా మన ఎక్కడ చేసుకుంటే పెళ్ళి నాకు ఇప్పుడు పెళ్లి జరగాల్సింది అంతే ఈ టైంలో నీకు పెళ్లి చేసి అదే నేను ఉన్నాను ఎవడాడు మీలాంటి జిలేబీలకి పెళ్లి చేయడం కోసం నేను తిరుగుతూ ఉంటాను నేను మీకు లీగల్గా మ్యారేజ్ చేస్తాను మ్యారేజ్ మెమరబుల్ గా జరిగింది మెమరీ లేకుండా జరిగింది అవును ఇంతకి పెళ్ళిలో అజయ్ ఉన్నాడా ఉన్నాడు పెళ్ళిలో బెస్ట్ మ్యాన్ అంటే తోడి పెళ్లి కొడుకు అజయ్ కదా అవును అజయ్ ఏడి అంటే మీకు కూడా తెలియదా